హాయ్ అండి. ఇప్పుడు నేను Mahabharatam లోని అరణ్య పర్వంలో చతుర్థ శ్వాసాన్ని పారాయణ చేస్తానండి. చతుర్థ శ్వాసంలో మొదటి భాగం అండి ఇది. దీన్ని పారాయణ చేస్తాను, మీరు శ్రవణం చేయండి. ఒకరోజు ధర్మరాజు తమ్ములతో Arjuna డు వెళ్ళి 5 సంవత్సరాలైంది, దివ్యాస్త్రాలు ఎన్నో సంపాదించాడని విన్నాము, అతడు నేడో రేపో రావాల్సి ఉంది అని చెప్పి బ్రాహ్మణులతో ఉత్తర దిక్కుగా ప్రయాణం సాగించాడు. గంధమాదన పర్వతంలోని పుణ్యక్షేత్రాలను దర్శించుకుంటూ వృషపర్వుడు అనే రాజర్షి ఆశ్రమానికి చేరుకున్నాడు. వృషపర్వుడు ధర్మరాజాదులందరినీ ఆదరంతో ఆహ్వానించి అతిథి సత్కారాలు చేశాడు. వారంతా అక్కడ 7 రోజులు ఉన్నారు. బ్రాహ్మణులందరూ అక్కడే ఉండమని ధర్మరాజు Draupadi ని, తమ్ముని, రోమశుడిని, ధౌమ్యుడిని వెంటబెట్టుకుని మాల్యవంతం అనే పర్వతాన్ని చేరుకున్నారు. వారంతా వినూతంగా వనాలన్నీ తిరుగుతూ ఉండగా గాలివాటానికి కొన్ని పూలు ఎగిరి వచ్చి వారి ముందు పడ్డాయి. భీముడు Draupadi తో ఏకాంతంగా ఉన్నప్పుడు Draupadi ఇలా అంది, ఈ పూలు మునుపు మనం చూసిన సౌగంధిక పుష్పాల కన్నా ఎక్కువ పరిమళంగా ఉన్నాయి, ఎంతో సుకుమారంగా కూడా ఉన్నాయి. ఇటువంటి పూలను ముందెన్నడూ చూడలేదు. నువ్వు వెళ్ళి నాకు ఈ పుష్పాలను తెచ్చిస్తే ఎంతో సంతోషిస్తాను. భీముడు వెంటనే బయలుదేరి మిక్కిలి ఎత్తైన పర్వత శిఖరం నుండి కుబేరుడు భవనాన్ని చూశాడు. వెంటనే పెద్ద శంఖాన్ని పూరించి సింహనాదం చేశాడు. ఆ శంఖానాదం విన్న యక్షులు, రాక్షసులు ఆయుధాలు ధరించి బిలబిలా భీముడిని చుట్టుముట్టారు. కుమారస్వామి వంటి బలశాలి అయిన భీముడు వాడి అయిన బాణాల చేత వారందరినీ సంహరించాడు. వాళ్ళ రక్తమంతా కొండవాగు వలె ప్రవహించింది. భీముడు దాటికి తట్టుకోలేని సైనికులంతా పరుగులు తీశారు. అప్పుడు మణిమంతుడనే సేనాని భీమునిపై లంఘించి భయంకరంగా యుద్ధం చేశాడు. మణిమంతుడు గదను తిప్పి భీమునిపైన ప్రయోగించగా భీముడు వాడి అయిన బాణాలతో ఆ గదను ముక్కలు చేశాడు. పిమ్మట మణిమంతుడు శక్తి ఆయుధాన్ని ప్రయోగించగా అది భీమసేనుని భుజాన్ని తాకి కింద పడిపోయింది. ఆ విధంగా పోరు భయంకరంగా సాగింది. మణిమంతుడు తాను ప్రయోగించిన శక్తి త్రిశూలం ఆయుధాలు కూడా నిర్వీర్యమైపోవడంతో ఆకాశానికి ఎగిరి పారిపోయాడు. అప్పుడు భీముడు నిలువుము, పారిపోవద్దు అంటూ వెంబడించి గురిచూసి గదిని ప్రయోగించగా ఆ దెబ్బకు మణిమంతుడి తల పగిలి నేల కొరిగాడు. యుద్ధంలో మణిమంతుడు చనిపోవడంతో మిగిలిన రాక్షసులంతా భయంతో తూర్పు దిశగా పారిపోయారు. అక్కడ ధర్మరాజు భీముడు వెళ్ళిన దిక్కున Draupadi చెప్పగా తెలుసుకుని తాను రోమశ మహర్షిని సహదేవుణ్ణి వెంటబెట్టుకుని కుబేరు నగరానికి చేరుకున్నాడు. Draupadi తో సహా మిగిలిన బ్రాహ్మణ సమూహమంతా ముని ఆశ్రమంలోనే ఉండిపోయారు. కుబేరుడు పట్టణానికి కొద్ది దూరంలో భీముడు గదాఘాతం చేత మణిమంతుడు చచ్చిపడి ఉన్నాడు. మిగిలిన యక్షభటులంతా కూడా హతులయ్యారు. విషయమంతా భట్లు కుబేరుడు తెలిపారు. భీముడు పరాక్రమాన్ని విని కుబేరుడు ఆశ్చర్యపోయాడు. కుబేరుడు తనలో తాను ఇలా అనుకున్నాడు, పూర్వం ఇదే భీముడు జంకు గొంకు లేకుండా సౌగంధిక పుష్పాలను తీసుకుపోయాడు. ఇప్పుడు ఈ పూలను కూడా తన పరాక్రమం చేత తీసుకుని పోతున్నాడు. ఇతడు ఇంత బలవంతుడు కదా అని తలపోశాడు. అంతటి కుబేరుడు సపరివారంగా వేలుపులు, గరుడులు, గంధర్వులు, యక్షులు, రాక్షసులు వెంటరాగా పాండవులంతా అక్కడే కనిపించారు. వారిలో భీముడు గద కత్తి, ధనుర్బాణాన్ని ధరించి యుద్ధానికి సిద్ధంగా ఉన్నాడు. అటువంటి వాయుపుత్రుని చూసి కుబేరుడు ఎంతో సంతోషించాడు. ధర్మరాజాదులు కుబేరుడికి నమస్కరించారు. కుబేరుడు ఇలా అన్నాడు. కుబేరుడు, ఓ ధర్మరాజా, నీ తమ్ముడు నా ప్రియమిత్రుని సంహరించాడు. అందుకు మీరేం బాధపడవద్దు. ఎందువలనంటే మణిమంతుడు అగస్త్య మహర్షి శాపం వలన చనిపోయాడే కానీ భీముని గదాఘాతం వలన కాదు. ఓ భీమసేన, నువ్వు చేసిన సాహసం వలన నాకు ఉపకారమే జరిగింది. నీ పరాక్రమానికి మెచ్చుకుంటున్నాను అన్నాడు. ధర్మరాజు, కుబేరుడా, మునిశ్రేష్ఠుడైన అగస్త్య మహర్షి మణిమంతుని ఎందుకు శపించాడు అన్నాడు. కుబేరుడు, పూర్వం కుశావతి నదీ తీరాన వేల్పులందరూ సత్రయాగాన్ని చేస్తున్నారు. నేను కూడా ఆ యాగాన్ని పుష్పక విమానంలో ఆకాశ మార్గాన్ని వెళుతున్నాను. ఆ యాగానికి అదే సమయంలో అగస్త్య మహర్షి నదిలో నిలబడి సూర్యభగవానుడికి అర్ఘ్యమిస్తున్నాడు. అప్పుడు నాతో ఉన్న ఈ మణిమంతుడు భూమి మీద ఎవరున్నారో చూసుకోకుండా ఉమ్ము వేశాడు. అది పోయి అగస్త్యుడి చేతిలో పడింది. అందుకు కోపించిన అగస్త్యుడు నువ్వు ఒక మానవుడి చేతిలో మరణిస్తావని శపించాడు. ఆ యక్ష రాక్షస భటులు కూడా ఆ మానవుని చేతిని చంపబడతారు. అయితే అతడి దర్శనం కాగానే వారి పాపాలన్నీ నశించిపోతాయని తెలిపాడు. ధర్మరాజా, ఒక ధైర్యము, సామర్థ్యము, దేశకాలాలు, శౌర్యము, రహస్య మంత్రాంగము అనే ఐదు అంగాలను తెలిసిన ప్రభువు భూమండలాన్నంతా పాలించి పుణ్యగతులను పొందగలడు. అట్లా కాకుండా చేసే కర్మల్లోనూ అంతర్యాన్ని తెలుసుకోకుండా సాహసించి వ్యర్థ ప్రయత్నం చేసిన వాడికి పాపం చుట్టుకోక తప్పదు. ధర్మరాజా, నిర్మలమైన జ్ఞానంతో ధర్మంతో కూడిన బుద్ధిమంతుడువు. పరాక్రమాన్ని ప్రదర్శించేందుకు వీలు చాలు చూసుకోవాలి. కావున నీ తమ్ముడు భీమసేనుని కేవలం సాహసాన్ని ప్రదర్శించే ధైర్యశాలి మాత్రమే కాకుండా తీర్చిదిద్దు. నిన్ను, నీ ఆస్తుల్ని యమధర్మరాజు, వాయుదేవుడు, ఇంద్రుడు, అశ్విని దేవతలు కాపాడుతున్నట్టే నేను కూడా మిమ్మల్ని రక్షిస్తూ ఉంటాను. మీరు ఇప్పుడు ఉన్ననాళ్ళు నా సేవకులు మీకు అన్నపానాలు సమకూరుస్తూ అతిథి మర్యాదలు చేస్తారు. మీరు 15 రోజుల పాటు ముని ఆశ్రమంలోనే నివసించండి. ధర్మరాజా, కీర్తిమంతుడైన Arjuna డు వేల్పుల నుండి దివ్యాస్త్రాలు పొందాడు. ప్రస్తుతం అతడు దేవేంద్రుడి దగ్గర ఉన్నాడు. నీ తండ్రి గారికి తాత అయిన శంతన మహారాజు ఆశీస్సులు పొందాడు. ఆయన మీ అందరి క్షేమాన్ని వివరించాడు. నీ సోదరుడైన Arjuna డు నీ వద్దకు వచ్చేందుకు సిద్ధంగా ఉన్నాడు. మీ కోరికలన్నీ నెరవేరే సమయం దగ్గర పడింది. కుబేరుడు చెప్పినట్లుగానే ధర్మరాజాదులంతా నెల రోజుల పాటు ముని ఆశ్రమంలోనే ఉన్నారు. ఒకరోజు ధౌమ్య మహర్షి ఉత్తరపు దిక్కును చూపిస్తూ ఇలా అన్నాడు. ధౌమ్య మహర్షి, అదిగో ఆ కనిపించేదే మందర పర్వతం. దానికి కొద్ది దూరంలో మేరు పర్వతం ఉంటుంది. ఆ పర్వతానికి 8 దిక్కుల దేవేంద్ర దిక్పాలకులు ఉంటారు. ఆ మేరు పర్వతం పైన త్రిమూర్తులు ఇంకా అనేక మంది దేవతలు కొలువు తీరి ఉంటారు. ఒక రోజున ఇంద్రుని సారథి మాతలి రథం నడుపుతుండగా Arjuna ఆ రథం నుండి దిగి సూర్యుని వంటి తేజస్సుతో దిగి వచ్చాడు. ఆ విధంగా స్వర్గలోకం నుండి భూలోకాన్ని దిగి వచ్చిన Arjuna వినయంతో ధర్మరాజుకు, భీమునికి, ధౌమ్యునికి, రోమశ మహర్షికి పాద నమస్కారం చేశారు. నకుల సహదేవుని కౌగలించుకున్నాడు. దృశ్యమంతా చూస్తున్న Draupadi హృదయం ఆనందంతో నిండిపోయింది. పాండవ బృందమంతా మాతలిని పూజించి గౌరవించారు. అంతట మాతలి రథాన్ని తీసుకుని స్వర్గానికి వెళ్ళిపోయాడు. ఆ రాత్రి అంతా Arjuna కానీ పాండవ బృందం కానీ కంటి మీద కునుకు లేకుండా గడిపారు. అంతా ఉమ్మడిగా సుఖంగా వినోద కాలక్షేపం చేశారు. పాండవులకి వద్దకు ఇంద్రుడు వచ్చుట. ఆకాశంలో దేవతలు దుందుబులు మ్రోగించారు. కిన్నెరలు గంధర్వులు గానం చేశారు. అటువంటి సమయంలో దేవేంద్రుడు పాండవులను చూసేందుకు ఆకాశం నుండి భూమిపై కాలు మోపాడు. ధర్మరాజాదులంతా దేవేంద్రుని అర్ఘ్యపాద్యాదులు ఇచ్చి పూజించి వినయంతో నమస్కరించారు. దేవేంద్రుడు పాండవుల ఎడల మిక్కిలి సంతృప్తుడై ధర్మరాజుతో ఇలా అన్నాడు. కుంతి కుమారుడైన ఈ Arjuna గొప్ప తపస్సు చేసి శివుని మెప్పించి పాశుపతాస్త్రాన్ని పొందాడు. నా వలన కూడా అనేక దివ్యాస్త్రాన్ని పొంది వాటిని ప్రయోగించడంలో గొప్ప సామర్థ్యాన్ని సంపాదించాడు. నివాత కవచులనే రాక్షసుని చంపి దేవతలకు మేలు చేశాడు. ధర్మరాజా, ఈ Arjuna శౌర్యంలో శత్రువును జయించి ఈ భూమండలాన్నంతా నీకు ఇవ్వగలడు. ఇతడు మహా తేజస్వి. ఇతని యుద్ధంలో గెలవటం ఎవరి వల్ల కాదు. ఈ విధంగా పలికి దేవేంద్రుడు స్వర్గానికి వెళ్ళిపోయాడు. అప్పుడు ధర్మరాజు Arjuna చూసి ఆనందంతో ఇలా అన్నాడు. ఓ Arjuna, శివుడు మొదలైన దేవతలంతా నీకు దివ్యాస్త్రాన్ని ఇచ్చారని, నువ్వేదో దేవతల గొప్ప మేలు చేశావని ఇంద్రుడు అంటున్నాడు. నువ్వు ఏం చేసి దేవతల్ని మెప్పించగలిగావు? దేవతలను దివ్యాస్త్రాన్ని ఎలా పొందగలిగావు? వినాలని ఉందో చెప్పు అన్నాడు Arjuna. అన్నా, నువ్వు నన్ను ఆదేశించినట్లు హిమాలయ పర్వతానికి వెళ్ళాను. అక్కడ దేవేంద్రుడు ముసలి బ్రాహ్మణ రూపంలో వచ్చి నన్ను శివుని గూర్చి తపస్సు చేయమని చెప్పి వెళ్ళిపోయాడు. నేను శివుని గూర్చి తీవ్రంగా తపస్సు చేశాను. పరమశివుడు కిరాతుడి రూపంలో ఎదురయ్యి నాతో ఘోరంగా యుద్ధం చేశాడు. చివరకు నా పరాక్రమాన్ని మెచ్చి నిజ రూపంలో దర్శనమిచ్చి పాశుపతాస్త్రాన్ని ఇచ్చి విజయం సాధిస్తామని దీవించి వెళ్ళిపోయాడు. తర్వాత ఇంద్రుడు తన రథాన్ని పంపి స్వర్గానికి తీసుకుని వెళ్ళాడు. అక్కడ దేవతలంతా నాకు దివ్యాస్త్రాన్ని ప్రసాదించారు. ఐంద్రం, ఆగ్నేయం, యామ్యం, రాక్షసం, వారుణం, వాయువ్యం, కౌబేరం, గాంధర్వం, పైశాచం, బ్రాహ్మ్యం అనే అస్త్రాలు లభించాయి. ధర్మరాజా, దేవేంద్రుడు పంపిన రథంలో నేను స్వర్గానికి వెళ్ళాను. ఆయన గురువుగా ఎన్నుకొని ఆయన దయచేతనే ఈ అస్త్రాలన్నింటినీ సాంగోపాంగంగా అభ్యసించాను. ఆయా అస్త్రాలను ప్రయోగించడం, ఉపసంహరించడం, ప్రయోగించిన అస్త్రాల్ని మరోవైపు మళ్లించడం, దోషాలను సరిదిద్దుకోవటం, ఎదుటివారు ప్రయోగించే వాటిని ధ్వంసం చేసే నేర్పు మొదలైన మెలకువలెన్నో దేవేంద్రుడే నాకు నేర్పాడు. అప్పుడు దేవేంద్రుడు నాతో ఇలా అన్నాడు. ఓ Arjuna, ఈ దివ్యాస్త్రాలన్నింటినీ నువ్వు చాలా చక్కగా గ్రహించగలిగావు. అందుకు నేను ఎంతగానో సంతోషిస్తున్నాను. నా దగ్గర అస్త్రవిద్య నేర్చుకున్నావు కాబట్టి ప్రజలను మనోరంజకంగా పాలించు, దేవతలను తృప్తిపరుస్తూ ఉండు, బ్రాహ్మణులకు మేలు కలిగే పనులు చేయి. నేను నిన్ను ఆదేశించినప్పుడల్లా శత్రువులను నిర్మూలిస్తూ సామర్థ్యంతో లోకవిదితంగా నువ్వు నెరవేర్చాలి. ఇదే నువ్వు నాకు సమర్పించాల్సిన గురుదక్షిణ అన్నాడు.
ఓ Arjuna, సముద్ర గర్భంలో నివాత కవచులనే 3 కోట్ల మంది రాక్షసులు దేవతలు బాధిస్తున్నారు. వారంతా నీ చేతిలో చావాల్సి ఉంది అని పలికి దేవేంద్రుడు తాను ధరించిన కిరీటాన్ని, ఆభరణాన్ని స్వయంగా నాకు అలంకరించి కవచాన్ని నాకు తొడిగాడు. ఆ ధనస్సును తన చేతిలోకి తీసుకుని కొండ చిలువ వంటి అల్లెతాటిని నా గాండీవానికి సంధించి ఇచ్చాడు. మాతలి సారథ్యం వహించి మాతలి సారథ్యం చేస్తున్న రథంలో నన్ను కూర్చోబెట్టాడు. ఇక వెళ్ళి ఆ నివాత కవచాన్ని సంహరించు అన్నాడు. అటు పిమ్మట దేవతలంతా దేవదత్తం అనే శంఖాన్ని బహుకరించారు. అటు పిమ్మట నేను మాతలితో పాటు సముద్ర తీరాన్ని సందర్శించాను. అక్కడున్న తాబేళ్లు, చేపలు పర్వతాలంత ఉన్నాయి. సముద్రం లోపల ఒక పెద్ద నగరం ఉంది. రాజవీధులన్నీ విశాలంగా ఉన్నాయి. కోటకు పెద్ద పెద్ద బురుజులున్నాయి. నేను ముఖద్వారం దగ్గరకు వెళ్ళి శంఖాన్ని పూరించాను. ఆ శబ్దానికి రాక్షసులంతా రకరకాలైన ఆయుధాలను ధరించి నాపై దాడి చేశారు. ఒక్కొక్కరి పైన 7 బాణాలు వేశాను. అక్కడ వాళ్ళ సంఖ్య అత్యధికంగా ఉండడం వల్ల అప్పటికప్పుడే ఒక వినూత్నమైన బాణ ప్రయోగాన్ని ఎన్నుకున్నాను. అప్పుడు వాళ్ళంతా కలిసి ఆకాశం నుండి భూమి వరకు బాణాలతో కప్పేశారు. నా రథం ఒక్క అడుగు కూడా ముందుకు పోలేకుండా పెద్ద గోడ కట్టినట్టు చేశారు. నేను వాళ్ళంతా ఆశ్చర్యపోయేట్లుగా ఆ బాణాలన్నింటినీ ఛేదించాను. అటు తిరిగి చూస్తే సారథి మాతలి మూర్ఛపోయాడు. అప్పుడు నేనే సారథ్యాన్ని కూడా చేపట్టి భీకరంగా చెలరేగి యుద్ధం చేశాను. దాంతో నా బాణాలు తగిలిన రాక్షసుల తలలన్నీ తెగిపడి అంతా దూరాన పోయి నేల మీద పడ్డాయి. అప్పుడు వారు నా పైన బాణవర్షం కురిపించారు. నేనప్పుడు దేవేంద్రుడు నాకు బహుకరించిన శోషణాస్త్రాన్ని ప్రయోగించాను. ఆ ప్రయోగాలతో వాళ్ళు బాణ వర్గాన్నంతా ఎండగట్టగలిగాను. అప్పుడు వాళ్ళు నా పైన రాళ్ల వర్షం కురిపించారు. వాళ్ళు విసిరిన ప్రతి రాయిని నా బాణాలతో నుగ్గు నుగ్గు చేశాను. క్రమంగా రాక్షస బలం క్షీణిస్తోంది నేను గ్రహించాను. అప్పుడు రాక్షసులు నా పైన ఆగ్నేయాస్త్రాన్ని ప్రయోగించారు. నేను దాన్ని సమర్థవంతంగా వారుణాస్త్రం అణిచివేశాను. ఆ తర్వాత దానవులు మాయచేత చీకట్లు కమ్మేట్లు చేశారు. దాంతో గుర్రాలు ఒక్క అడుగైనా కదలలేకపోయాయి. ఈ గందరగోళంలో సారథులు మాతలి రథంపై నుండి జారి పడిపోయాడు. అప్పుడు మాతలి, ఓ Arjuna, ఎక్కడున్నావు? బ్రహ్మదేవుడి ప్రళయాన్ని ఏమైనా సృష్టించాడా అని అరిచాడు. అప్పుడు నేను మాతలికి ధైర్యం చెప్పి సూర్యాస్త్రాన్ని ప్రయోగించాను. చీకట్లు పాలదోరాను. మాతలి ఎంతో సంతోషించి నన్ను పొగిడాడు. సూర్యాస్త్రంతో రాక్షసుల గుండెల్లో రాళ్లు పడ్డాయి. నా గాండీవంలో నుండి వెలువడుతున్న బాణాలకు పర్వతాల వంటి రాక్షసులు నేలకూలారు. వాళ్ళ బరువుకు నేల కంపించింది. ఈ విధంగా నివాత కవచులు ఇద్దరు నేలకూలారు. దేవేంద్రుడు అమరావతిలో ఉన్న ఆ రాక్షస నగరాన్ని చూసి మాతలితో ఇలా అడిగాను, ఓ మాతలి, ఇంత వైభవోపేతంగా ఉన్న పెద్ద పట్టణాన్ని కాదని దేవేంద్రుడు ఎందువల్ల వేరొక నగరంలో ఉంటున్నాడు అని అడిగాను. అప్పుడు మాతలి నాతో ఇలా అన్నాడు, ఓ Arjuna, దేవేంద్రుడు దేవతల కోసమే ఈ నగరాన్ని నిర్మించాడు. అయితే రాక్షసులు తపస్సు చేసి గొప్ప తపోధనులైన బలసంపన్నులై దేవతలతో గొప్ప యుద్ధం చేసి జయించి ఈ నగరాన్ని ఆక్రమించుకున్నారు. అటువంటి నివాత కవచను నువ్వు గెలిచావు.
ఈ విధంగా నివాత కవచుని జయించి వస్తుండగా నేను ఒక తపోవనాన్ని చూశాను. నేను మాతలిని ఇది ఎవరి తపోవనం అని అడిగాను. మాతలి నాతో ఇలా చెప్పాడు. పులోమ, కామక అనే రాక్షసులిద్దరూ దేవమానం ప్రకారం 1000 సంవత్సరాలు బ్రహ్మను గూర్చి తపస్సు చేశారు. బ్రహ్మదేవుడి నుండి తమ సంతానం ఈ నగరంలో నివసించేట్లుగాను, యుద్ధంలో దేవతల చేతిలో మరణించకుండా ఉండేట్లుగాను వరాన్ని పొందారు. ఇది హిరణ్యపురం, బంగారంతో నిర్మించబడింది. పులోమ కొడుకులు పౌలోములు, కాలుకుని కొడుకులు కాలకేయుడని రాక్షసులు 60,000 మంది ఉన్నారు. బ్రహ్మ వరదానం వలన వాళ్లను దేవతలు చంపలేరు అని మాతలి చెప్పాడు. మేము అట్లా మాట్లాడుకుంటూ ఉండగా ఆ పురం నుండి బయటకు వస్తుంటే ఆ రాక్షసులంతా నన్ను చూసి దేవేంద్రుడు అనుకున్నారు. దాంతో రాక్షసులంతా విజృంభించి నన్ను చుట్టుముట్టారు. నేను వాళ్ళ 60,000 రథాల్ని కదలటానికి వీలు లేకుండా నా బాణాలతో బండరాళ్లను, మహావృక్షాలను అడ్డంగా పడేశాను. వాళ్ళ రాక్షస మాయను ప్రయోగించి నగరంతో పాటు ఆకాశానికి ఎగిరారు. ఆ ఆకాశ మార్గాన్ని కూడా నా బాణాలు వారిని కదలనివ్వకుండా చేశాయి. దాంతో వాళ్ళంతా భల్లున నేల మీద పడ్డారు. ఇక వీళ్లతో కాలయాపన చేయడం మంచిది కాదని పాశుపతాస్త్రాన్ని ప్రయోగించాను. ఆ పాశుపతాస్త్రం మహిమ చేత ఏనుగులు, సింహాలు, పులులు, యక్షులు, రాక్షసులు పుట్టి వారందరినీ సంహరిస్తున్నట్లుగా వారి భ్రమ కల్పించి పులోముల్ని, కాలకేయుల్ని యమపురికి పంపించాను. ఈ విధంగా హిరణ్యపుర వాసులందరినీ సంహరించి దేవేంద్రుని వద్దకు వెళ్ళి నమస్కరించాను. దేవేంద్రుడు నివాత కవచులు, పులోములు, కాలకేయుల సంహారాన్ని వివరంగా చెప్పాను. అప్పుడు ఆ దేవేంద్రుడు, Arjuna, నీ అన్నదమ్ములంతా నీ రాక కోసం ఎదురు చూస్తున్నారు. Bhishma, ద్రోణ, Karna దులంతా నీచే ఓడించబడతారు అన్నాడు. ఇక దేవేంద్రుడి వద్ద సెలవు తీసుకుని మీ వద్దకు వచ్చాను. Arjuna డి మాటలు విన్న ధర్మరాజు ఇప్పుడే తాను సమస్త భూమండలానికి చక్రవర్తిని అయినట్లు ఊహించుకున్నాడు. అప్పుడు ధర్మరాజు, Arjuna, నువ్వు దేవతల వద్ద నుండి పొందిన ఆయుధాన్ని మాకు చూపు అన్నాడు. Arjuna డు ఆ దివ్యాయుధాలన్నింటినీ అన్నగారైన ధర్మరాజుకు చూపుతుంటే భూమి దద్దరిల్లింది, సముద్రాలు పొంగాయి, మదపుటేనుగులు భూమిలోకి కూచించుకుపోయాయి, సూర్యుని కాంతి మసకబారింది. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులంతా ఆకాశంలో గుమిగూడారు. అప్పుడు దేవతల చేత పంపబడిన నారద మహర్షి వచ్చి ఇలా అన్నాడు. పాండవనందన Arjuna, ఇవన్నీ దివ్యాస్త్రాలు. ఛేదించాల్సిన లక్ష్యం లేకుండా వీటిని ప్రయోగిస్తే ముల్లోకాలు దహించుకుపోతాయి. ముందు వాటిని ఉపసంహరించు. ఈ మాటలు విన్న అని నారదుడు వెళ్ళిపోయాడు. Arjuna డు వాటిని ఉపసంహరించగానే దేవతలంతా వాళ్ళ నివాసాలకు వెళ్ళారు. ఈ విధంగా Pandavas 10 నెలల పాటు అక్కడే నివసించారు. రోమశ మహర్షి ధర్మరాజుకు ధర్మ ప్రబోధం చేసి స్వర్గానికి వెళ్ళాడు. పాండవవాదులంతా ఘటోత్కచుని సహాయంతో వృషపర్వుని రాజధానికి చేరుకున్నారు. అక్కడ నుండి బదరికాశ్రమంలో ఒకరోజు ఉండి అక్కడ నుండి సుబాహు నగరానికి వచ్చి ఇంద్రసేనాది సమూహాన్నంతా వెంటబెట్టుకుని తమ రథాలలో ప్రయాణమయ్యారు. ఘటోత్కచుడు Pandavas వద్ద సెలవు తీసుకుని తన నివాసానికి వెళ్ళాడు.
ఓ జనమేజయ, ఒకరోజు వాయునందుడైన భీమసేనుడు వేటకై హిమాలయ పర్వతంపై తిరుగుతూ ఉండగా ఒక పాము చేత పట్టుబడ్డాడు. ఆ తర్వాత ధర్మరాజు వెళ్ళి విడిపించాడు. జనమేజయుడు, మహర్షి, భీముడు 10,000 ఏనుగుల బలం గలవాడు గల కుబేరుణ్ణి జయించాడు. ఎంతోమంది యక్షుని రాక్షసుని జయించాడు. చివరికి ఒక పాముకు ఎట్లా పట్టుబడ్డాడు? వైశంపాయనుడు, రాజా, భీముడు ఒక రోజున ఒంటరిగా వేటకు వెళ్ళాడు. బాగా అలసిపోయి ఉండగా ఒకచోట భయంకరమైన కొండ చిలువను చూశాడు. ఆ అజగరం ఆహారం కోసం నోరు తెరిచింది. ఆ నోరు ఒక కొండ గుహల భ్రమ కలిగించేట్లు ఉంది. అటువంటి కొండ చిలువ భీముడు రెండు భుజాలని శరీరాన్ని తన శరీరంతో బంధించింది. భీముడు ఎంత బలాఢ్యుడైనా ఆ పాము చేతిలో చిక్కిపోయాడు. పాము బలంగా పట్టుకోవడంతో అటు ఇటు కదలలేకపోయాడు. అది సామాన్యమైన సర్పం కాదని తెలుసుకున్నాడు. అందువల్ల ఆ పాముతో ఇట్లా అన్నాడు భీముడు, నేను పాండురాజు పుత్రుణ్ణి, పరిశుద్ధమైన తేజస్సు గలవాడను, సింహాలను ఏనుగుల్ని విసిరివేయగల భుజబలం గలవాడిని. అటువంటి నన్ను బంధించే బలం నీకు ఎక్కడి నుండి వచ్చింది? నీ పుట్టుకతో వచ్చిందా, లేక ఏదైనా సిద్ధి పొందావా, చెప్పు అని అడిగాడు. కొండ చిలువ, ఓ భీమసేన, ఈ అసాధారణమైన బలం దేవతావరం చేతనే కలిగింది. మామూలుగా పెద్ద పులుల్ని, సింహుల్ని, ఏనుగుల్ని పట్టి తింటూ ఉంటాను. కానీ ఈనాడు నువ్వు నాకు దొరికావు. ఓ భీమసేన, నేను పూర్వం దేవేంద్ర పదవిని అలంకరించాను. అప్పుడు నేను గర్వంతో సద్బ్రాహ్మణుని అవమానించాను. అతని శాపం వల్ల ఈ కొండ చిలువనయ్యాను. అయినా నా పూర్వజ్ఞానం మరువలేదు. భీముడు, ఓ సర్పరాజమా, కష్టాలు వచ్చినప్పుడు తన్ను తాను నిందించుకోవడం భావ్యం కాదు. కష్ట సుఖాలు కలిగినప్పుడు మనసును అదుపులో పెట్టుకోవాలి. అదే విజ్ఞుల లక్షణం. విధి విలాసాన్ని మానవ ప్రయత్నం చేత తప్పించుకోలేరు. నేను గొప్ప బలశాలిని అయినా నీ చేత బంధించబడినందుకు కానీ మరణించేందుకు కానీ బాధపడటం లేదు. కానీ రాజ్యాన్ని పోగొట్టుకున్న సర్వసుఖాలు పోగొట్టుకుని ఈ అడవుల్లో కొండల్లోనూ తిరుగుతున్న నా సోదరులు నేను కనబడపోవటం వలన ఎంతగానో దుఃఖిస్తారు అని బాధపడుతున్నాను. ఇక్కడ ఇలా ఉండగా అక్కడ ధర్మరాజు భీముడు కనబడకపోవడంతో మనసు వికలమైపోయింది. దానికి తగినట్లుగా తన భుజం కనిపించకపోవడంతో తన దగ్గర కూడా వచ్చిన తన భుజం అదరటం, దగ్గరగా వచ్చిన నక్కలు కూయటంతో భీముడికి ఏదో కీడు సంభవించింది అనుకుంటుందని భావించాడు. ధౌమ్యుడు మున్నగు బ్రాహ్మణుని వెంట పెట్టుకుని వెతికేందుకు బయలుదేరాడు. Arjuna, నకుల, సహదేవుని Draupadi రక్షణగా ఉంచాడు. భీముడు పాదాల్లో ఉన్న నాగలి, వజ్రాయుధం, పద్మం, పూర్ణ కలశం గుర్తులు భూమి మీద కనిపించడంతో ఆ పాదాల గుర్తులు పట్టుకుని భీముడున్న ప్రదేశాన్ని చేరుకున్నాడు. కొండ శిఖరం వంటి కొండ చిలువ భీముని దేహాన్ని చుట్టి వేయడం చూసి, ఆహా, ఈ వాయుపుత్రుడు ఈ పాముకు చిక్కి కదలలేని స్థితిలో ఎంత దమనీయంగా ఉన్నాడు. ఇతని శక్తి సామర్థ్యాలు వ్యర్థమే కదా. ఆహా, ఇంతకన్నా వింత మరొకటి ఉంటుందా అని వాపోయాడు. అంతటా కొండ చిలువతో ధర్మరాజు ఇలా అన్నాడు. ఆర్య, నువ్వు రాక్షసుడివో లేక దేవతవో తెలియదు. నేను Yudhishthira ఉడను. నేను అర్థిస్తున్నాను. నువ్వు కేవలం మాంసం కోసమే నా తమ్ముడిని బంధించినట్లయితే చెప్పు, నీకు కావలసినంత మృగమాంసాన్ని సమకూర్చగలను అన్నాడు.
అజగరం. పాపరహితుడైన ఓ ధర్మరాజా, నా వృత్తాంతం చెబుతాను విను. నేను కూడా నీ వంశంలో పుట్టినవాడనే. అయితే చాలా పూర్వీకుడిని. నన్ను నహుషుడు అంటారు. దేవేంద్రుడితో సమానుడైన వాడని. ఐశ్వర్యమదం చేత మంచితనాన్ని కోల్పోయాను. 1000 మంది బ్రాహ్మణుల చేత రథాన్ని మోయించడమే కాకుండా వారిని దారుణంగా అవమానించాను. వారిలో అగస్త్య మహర్షి కూడా ఉన్నాడు. ఆయన నన్ను భయంకరమైన పామును కమ్మని శపించాడు. ఆనాటి నుండి నేను ఈ దురవస్థను అనుభవిస్తున్నాను. ధర్మరాజా, నేను వేద వేదాంగాలను అభ్యసించాను, 100 యజ్ఞాలు చేశాను, ఇంకా ఎన్నో పుణ్యకార్యాలు చేశాను. అందుకు దేవేంద్ర పదవి లభించింది. నా దురహంకారం చేత అగస్త్య మహర్షి శపించబడ్డాను. అప్పుడు కానీ నా కళ్ళు తెరవబడలేదు. వెంటనే ఆ పాము ఆ ముని పాదాలపై పడి నాకు పూర్వజన్మ వృత్తాంతం జ్ఞాపకం ఉండేట్లు అనుగ్రహించమని, బలం గల జంతువులు నా దగ్గర రాగానే వాటి బలాన్ని కోల్పోయి నాకు ఆహారం అయ్యేట్లు వరమిమ్మని ప్రార్థించాను. ఆ మహర్షి నేను అడిగినవన్నీ అనుగ్రహిస్తే ఇలా అన్నాడు. అనుగ్రహిస్తూనే ఇలా అన్నాడు, ఓ నహుషుడా, ఏ బుద్ధిమంతుడైతే నువ్వు అడిగే ప్రశ్నలకు జ్ఞానంతో సమాధానం ఇస్తాడో అతడి వలన నీకు శాప విమోచనం అవుతుంది అని అనుగ్రహించాడు. కనుక ఓ ధర్మరాజా, నేను అడిగే ప్రశ్నకు సమాధానం చెప్తే నాకు శాప విమోచనం అవుతుంది, నీ తమ్ముడిని నువ్వు తీసుకుని పోవచ్చు అన్నాడు. ధర్మరాజు, బుద్ధిమంతుడా, నువ్వు అడిగే ప్రశ్నలకు జ్ఞానవంతులైన బ్రాహ్మణోత్తములే సమాధానం చెప్పగలరు. అయినా నా శక్తి మేరకు నీ ప్రశ్నలకు సమాధానం చెప్తాను, అడుగు అన్నాడు. నహుషుడు, ఒక ఘన చరిత్ర కలిగిన ధర్మరాజా, ఎటువంటి గుణాలున్నవాడు బ్రాహ్మణుడని పిలువబడతాడు? అట్టి బ్రాహ్మణుడికి పరమార్థం ఏది? నాకు బాగా తెలిసేట్టు చెప్పు అన్నాడు. ధర్మరాజు, సత్యం, సహనం, ఇంద్రియం నిగ్రహం, శుచిత్వం, కరుణ, తపస్సు, త్యాగం, మంచి స్వభావం అనే గుణాలు ఎవడి ప్రవర్తనలో స్పష్టంగా కనిపిస్తాయో అటువంటి వాడే బ్రాహ్మణుడు. సుఖదుఖాలు ఏర్పడినప్పుడు మోహం చెందక సమదృష్టితో గ్రహించగలగటమే బ్రాహ్మణుడు ఆర్జించుకోవలసిన గొప్ప విద్య. నహుషుడు, ధర్మరాజా, మంచి ప్రవర్తన చేతను మంచి గుణాల వలననే బ్రాహ్మణత్వం ప్రాప్తిస్తుందని అంటున్నావు కదా. అయితే అవే గుణాలు శూద్ర కులంలో పుట్టిన వాడిలో కనిపిస్తే అతడిని కూడా బ్రాహ్మణుడు అని చెప్పవచ్చునా? అదే సత్యమైతే అగ్రకులంలో పుట్టిన వాడిని హీన కులంలో పుట్టిన వాడిని కుల విభాగం చేసి ఎందుకు మాట్లాడుతున్నారు? హీనులు అధికులు కాగలరా? నాకు ధర్మబద్ధమైన వివరణ ఇవ్వు అన్నాడు. ధర్మరాజు, ఏ కారణం చేత అయితే వర్ణ సంకరం ఏర్పడినప్పుడు కులాలను నిర్ణయించడానికి వేరు వేరు ప్రవర్తనను గుణాలను స్వయంభూమును నిర్ణయించి చెప్పాడు. సత్యం వంటి మంచి లక్షణాలు శూద్ర కులంలో పుట్టిన వాడిలో ఉన్నప్పుడు అతడు మంచి శూద్రుడు కాగలుగుతాడే కానీ బ్రాహ్మణుడు కాలేడు. అయితే బ్రాహ్మణ కులంలో పుట్టిన కూడా అటువంటి మంచి లక్షణాలు లేని పక్షంలో అతడిని శూద్రుడు అని చెప్పక తప్పదు. కనుక మంచి ప్రవర్తనే గొప్పది. మంచి నడవడిక గలవాడైతే అన్ని విధాల తన మంచి ప్రవర్తనను, శీలాన్ని కాపాడుకుంటాడు. అదే మంచి ప్రవర్తన లేని వాడైతే ఎన్ని విధాలుగా చూసినా మంచి ప్రవర్తన లేనివాడే అవుతాడు. కనుక ధర్మాన్ని కాపాడుకోవడం కన్నా సౌశీల్యాన్ని, సత్ప్రవర్తనను కాపాడుకోవడమే మంచిది. నహుషుడు, మహాత్మా, ఇతరులకు అపకారం చేసి అసత్యాలు పలికినా కూడా హింస చేయని వాడైతే పుణ్యలోకాలు పొందుతాడని పెద్దలు అంటారు కదా, అది ఎట్లా సాధ్యం? అహింసను ఎందువల్ల పరమధర్మాల్లో చేర్చారు అని అడిగాడు. ధర్మరాజు, దానం, పరోపకారం, సత్యం, అహింస అన్న నాలుగు గొప్ప ధర్మాలే. మళ్ళీ ఆ నాలుగింట్లోనూ అహింస అన్నిటికంటే గొప్పది. జీవుడు దేవతల్లోనూ మానవుల్లోనూ సమస్త జీవరాశుల్లోనూ ఉంటాడు. పునర్జన్మలు పొందుతూ ఉంటాడు. దానము, దయ మొదలైన సద్గుణాలతో పాటు అహింస కూడా ఆచరిస్తే వచ్చే జన్మలో దేవజన్మ పొందుతాడు. అదే హింసాపరుడైతే జంతువుగా పుడతాడు. కనుక అహింస పరమధర్మంగా చెప్పబడింది. ధర్మరాజు చెప్పిన సమాధానాలకు సంతృప్తుడైన నహుషుడు భీముడిని విడిచిపెట్టాడు. అంతటి నహుషుడు శాప విమోచనాన్ని పొంది ధర్మరాజుకు అనేక ఆధ్యాత్మిక రహస్యాలను బోధించాడు. అంతటి ధర్మరాజు భీముడితో కలిసి తన నివాసానికి వెళ్ళాడు. చతుర్థాశ్వాసం మొదటి భాగం పూర్తయిందండి. నా ఛానల్ని కూడా సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా పారాయణ కనుక మీకు నచ్చినట్లయితే కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇది చతుర్థాశ్వాసంలో ఫస్ట్ పార్ట్ అండి.